దిగింది దిగింది.
రైతులందరూ నారుమళ్ళన్నీ ఎండిపోతున్నాయి, నాటు వేసిన వాళ్ళ పొలాలు కూడా ఎండిపోతున్నాయని చెప్పి మండలంలో దాదాపు 33,000 ఎకరాలు ఉంది. దాంట్లో 85% వరి పొలం వరి సాగులో ఉంటాయి. కాబట్టి నీళ్ళు అనేది బాగా ఇంపార్టెంట్ ఈ వరి సాగుకి. బాగానికి నీళ్ళు లేనిది పంటలు పనిచేయవు. కాబట్టి రైతులందరూ నాలుగు మూలల నుంచి, అంటే చుట్టుపక్కల పల్లెటూర్లు అంతా అందరూ కూడా నారుమళ్ళు ఎండిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి చెప్పడం జరిగింది.
కల్లూరు మండలానికి చెందిన సీతారామ ప్రాజెక్టు
దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల తరపు నుంచి మేము మరి పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గారికి తెలియపరచడం జరిగింది.
కల్లూరు.
తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే రాఘవయ్య గారికి తెలియపరచడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. చెప్పిన మూడో నాడే నీళ్లు వదిలి మాకు చూపించారు. భగవంతుడి దయ వలన యాక్చువల్ చెప్పాలంటే ఈ నీళ్లు ఇవాళ రేపు కనుక ఆగితే చాలామంది పొలాలు నష్టపోయేవాళ్ళే. ఇవాళ ఈ నీళ్లు రావటం వలన చాలామంది కూడా ఫోన్లు చేసి, సార్ మీరు చాలా మంచి పని చేశారు, పెద్దలు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే, మన ఎమ్మెల్యే గారు అయితే, శ్రీనివాసరెడ్డి గారు అయితే మంచి పని చేశారు, నీళ్లు సరే వాళ్ళు ఏం చేశారని మాకు తెలియదు కానీ అనుకున్న టయానికి నీళ్ళు ఇచ్చారు. యాక్చువల్గా వర్షాలుంటే మనకి ఇబ్బంది ఉండదు, వర్షాలు లేకపోవడం వల్ల మాకు భయం వేసింది, పెట్టుబడి పెట్టుకున్నాం, పెట్టుబడులు నష్టపోతాం రైతులుగా అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మంచి మేలు జరుగుతుంది. మరి ముఖ్యంగా ఒక స్కీమ్ పెట్టారు వాళ్ళు, రైతు అంటే కౌలు రైతులకు ఎట్టేయాలో అర్థం కాక పోయిన గవర్నమెంట్ 10 సంవత్సరాలు కూడా ఆలోచించి వదిలేశారు కౌలు రైతుల్ని. అటువంటిది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బోనస్ అని ప్రకటించి కౌలు రైతులకి ఇవ్వటం జరుగుతాం వల్ల చాలా సంతోషకరమైన విషయం అది. ఎందుకంటే కౌలు రైతులకి అలా 60% పొలాలు కూడా కౌలు రైతులలో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా న్యాయం జరిగింది. తర్వాత రైతు రుణమాఫీ అయితే ఈ రైతు బంధు ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత వరుసగా ఇచ్చుకుంటూ వస్తున్నారు రైతులు.
ఆయన చేసేది మొత్తం వెనక్కి జరిగితే ఆయన ఊరు వేసేది ఇది కాదు కదా,
ముఖ్యంగా మన మంత్రి గారు రైతు కావటం, ఆయన నిత్యం రైతు పొలాల్లో ఉండి ఏంటి అనేది తెలుసు, రైతుకు ఉన్న బాధ, పంటల విధానం తెలుసు, దానివల్ల మనకి మంచి జరుగుతుంది. ఈ ఎన్ఎస్పి కెనాల్ అప్పట్లో జలగం వెంగళ టైంలో వచ్చింది. అప్పుడు మొత్తం మీద రెండు పంటల పంటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు మనకి సీతారాం ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఇంకొక సంవత్సరం తర్వాత మొత్తం అసలు రెండు పంటలు కాదు, మనం నీళ్ళని ఇబ్బంది పడే పని లేదు. ఇవాళ యాక్చువల్ సీతారామ నీళ్ళు వస్తున్నాయి మనకి, వదిలి సీతారామ నీళ్లు.
వెనక్కి రా.
కారణం ఏంటంటే సాగరు దగ్గర మన పాలేరు దగ్గర ఊటీలో రిపేర్ ఉంది, దానివల్ల ఈ పొలాలు నారుమళ్ళు ఎండిపోతాయి అంటే మనకి సీతారాం ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వదిలారు. అంటే మన స్టాండ్ బై ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, రైతులు మాత్రం చాలా సంతోషకరంగా ఉన్నారు. అదే రకంగా పాలేరు దగ్గర యూటీ కూడా రిపేర్ అయిపోయిందంట. రేపు నిన్న శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది మన మంత్రి గారు.
రేపెల్లుండిలో అది వస్తుంది. దానికి కూడా మనకి నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఇక భయపడాల్సిన అవసరం లేదు. రైతులు ధైర్యంగా వ్యవసాయం చేసుకోవచ్చు అని హామీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం తరపు నుంచి. మన నాయకులందరూ కూడా, మన ఎమ్మెల్యే గారు అయితే, మన శ్రీనివాసరెడ్డి గారు అయితే, తుమ్మల గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది ప్రజలకి. కాబట్టి వారు భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ రైతు సోదరులందరూ కూడా ఇక్కడ మనం గంగమ్మ తల్లి దండం పెట్టిపోదామని మేము వచ్చినాం. అనుకోకుండా మండలం మొత్తం కూడా పిల్లలు ఓన్లీ ఈ చుట్టుపక్కల రైతులను పిలుచుకున్నాం, పొలం కాడ ఉన్న రైతులను పిలిచి గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ వేసి పూలేసి వెళ్దామని వచ్చినామండి. దాని సందర్భంలో మిమ్మల్ని పిలవడం జరిగింది. ముఖ్యంగా మన నాయకులందరూ కూడా కృతజ్ఞత తెలిపి రైతుల తరపున మేము తెలుపుతున్నాం.